స్పృశ్య సకలీకృత్య
అయం మే హస్తో భగవాన్ అయం మే భగవత్తరः
అయం మే విశ్వభేరదోదకం దివాభిः వర్షణः.
సామాన్యార్ఘ్యం పరికల్ప్య
అర్ఘద్రేణాస్త్రేణాసంప్రోక్షహస్త్రాధర్మాः. ఓం గాం అనంతాధర్మాः ధర్మాధర్మాः.
ఓం గాం జ్ఞానాయ నమః. ఓం గాం వైరాగ్యాయ నమః.
ఓం హాం ఐశ్వర్యాయ నమః. ఓం గాం పద్మాయ నమః.
ఓం గాం గణపత్యాసనాయ నమః.
ఓం గాం గం గాం గణపతిమూర్తతే నమః.
ఆలింగదేవీం హరితానిషణ్ణం పరస్పరాసృష్టకటీ నివేశం
సంధ్యారుణం భాషశ్రణీ వహంతం భయాపకం శక్తి గణేశమీడే.
గణపతయే గాం విద్యాదేహాయ నమః.
గ్లౌం నేత్రేభ్యో నమః.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామపమశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సీదసాదనో.
సుముఖం మహాగణపతిం ధ్యాయామి.
మహాగణపతిమావాహయామి.
ఆవాహనాతిధేను పాశాంకుశముద్రాः దర్శయేత్.
నమస్వదా స్వాహాందమూలేన పాద్యాచమనార్ఘ్యాణి స్నానాదుపచారాణి వస్త్రగంధ పుష్పాకృతిः అభ్యర్చ.
సకలారాధనైः సువర్చితం.
ఓం నమో వ్రాతపతయే నమః.
ఓం గా నమో గణపతయే నమః.
ఓం నమ ప్రమదపతయే నమః.
ఓం గా నమస్తే సులంబోదరాయ నమః.
ఓం గా ఏకదంతాయ నమః.
ఓం గా విఘ్న వినాశినే నమః.
ఓం గా శివసుతాయ నమః.
ఓం గాం శ్రీ వరదమూర్తయే నమో నమః.
గం గణపతయే నమః. ధూపమాగ్రాపయామి.
ధూపయిత్వా ధోరసి ధోర్వధోర్వందం ధోర్వదయోస్మాన్ ధోర్వతిదంధోర్వయం వయం ధూర్వామః.
గం గణపతయే నమః. దీపం దర్శయామి. గం గణపతయే స్వాహ. అమృతోపహారం ఏతత్ సర్వం నివేదయామి.
మధురై మధుర మీనాక్షి సుందరేశ్వరుడి కళ్యాణం ఆ మధురై క్షేత్రం నుంచే వేంచేసి ఆ మధుర మీనాక్షి అమ్మవారి సుందరేశ్వరుడి దివ్య భవ్య కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. అందరూ నమస్కారం చేసుకోండి. మధుర మీనాక్షి మాతాకి రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పండి. మధుర మీనాక్షి మాతాకి, సుందరేశ్వర భగవానికి.
విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఆనంద చరణార్థ కర్పూర జ్యోతి జపం విదాయ సమర్ప్య ప్రార్థ్య వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా.